హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, ఇక బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఆలస్యం చేయకుండా తక్షణమే శివయ్యను తాకమ్మ, ఈ మాఘ సోమవారం ఒక శుభవార్తని చెవిన పడుతుంది తల్లి అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. ఈరోజు మాఘ సోమవారం నాడు ఎవరైతే సాయి మీద నమ్మకంతో ఈరోజు శివయ్యని తాకుతారో వారి జీవితంలో, అది కూడా ఈ మాఘమాసంలో తప్పకుండా శుభవార్తని వింటారు అని చెప్పి బాబాగారు ఒక సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటో ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. ఒక గ్రామంలో శివయ్య అనే ఒక యువకుడు అతని వీరయ్యతో కలిసి ఉండేవాడు. శివయ్య ఆ గ్రామంలో ఉన్న ఒక గురువు గారి దగ్గర విద్యను అభ్యసించిన తర్వాత వేదం నేర్చుకోవాలని అనుకుంటాడు. వీరయ్య ఒక చిత్రకారుడు. అతడు గీసిన చిత్రాలను అమ్మి జీవనం కొనసాగించేవాడు. అలా ఉండగా ఒకరోజు శివయ్య ఇలా అంటాడు, నేను వేదం నేర్చుకొని గొప్ప విద్యావంతుని అవుదామనుకుంటున్నాను. ఆ తర్వాత రాజుగారు కొలువులో మంచి ఉద్యోగాన్ని సంపాదించాలనుకుంటున్నాను అని వీరయ్యతో శివయ్య అనగానే, మంచి విద్యావంతుడు అవ్వాలనుకుంటే నాకు అంతకంటే ఇంకేం కావాలి? ఇంతకీ ఎక్కడ విద్యాభ్యాసం చేయాలనుకుంటున్నావు? ఏ గ్రామంలోనైనా లేదా ఇంకెక్కడికైనా వెళ్ళాలా? ఇంకా గురువు ఎవరని నిర్ణయించుకోలేదన్నా, నాకు విద్య ఎవరు నేర్పిస్తారో అన్నది తెలియదు. నువ్వే ఏదైనా సలహా ఇస్తావని వచ్చాను. నీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు తమ్ముడు. అప్పుడు నాకు నువ్వు అనుకున్న విద్యను నేర్పించే గురువు ఎవరు తెలియదు, కానీ నా స్నేహితుడు ఒకడు సూరయ్య ఇక్కడ దగ్గరలోనే వైద్య రంగంలో పనిచేస్తుంటాడు. అతని దగ్గరికి వెళ్ళి నేను పంపానని చెప్పి అతనైతే నీకు మంచి సలహా ఇస్తాడనుకుంటున్నాను. సరే అయితే నేను రేపే అక్కడికి బయలుదేరుతాను. అలా సూరయ్య దగ్గరికి వెళ్తాడు శివయ్య. అక్కడికి వెళ్ళేసరికి అక్కడికి వచ్చిన రోగులను చూస్తే తగిన మందులు ఇస్తూ ఉంటాడు సూరయ్య. అయ్యా, నా పేరు శివయ్య, నేను వీరయ్య తమ్ముని. అన్నయ్య నీ దగ్గరికి పంపేదేనే వచ్చాను. అయితే సరే రా, ఇక్కడికి వచ్చి కూర్చో, నీతో మాట్లాడడానికి వచ్చే సమయం పడుతుంది. వీళ్ళని పంపిన తర్వాత మాట్లాడతాను, కాస్త వేచి ఉండండి అని అంటాడు సూరయ్య. అలాగేనండి, మీ పని పూర్తయ్యే వరకు నేను ఎదురు చూస్తాను. అలా ఆ విధంగా శివయ్యను ఒక పక్కన కూర్చొని వచ్చిన రోగులను అందరినీ పంపిస్తూ ఉంటాడు. వాళ్ళకి కావలసిన మందులు అందిస్తూ తగిన పైకం పుచ్చుకుంటూ ఉంటాడు. ఇదంతా గమనిస్తున్న శివయ్య చూస్తూ ఉండిపోతాడు. సూరయ్య శివయ్యతో ఇలా అంటాడు, నువ్వు ఇప్పుడు చెప్పు శివయ్య, ఎందుకు వచ్చావు? నా మిత్రుడు వీరయ్య ఎలా ఉన్నాడు? అసలు నిన్ను ఎందుకు పంపించాడు అని అడుగుతాడు. నేను వచ్చిన సంగతి పక్కన పెడితే నేను చూస్తూ ఉండగానే మీ దగ్గరికి ముగ్గురు రోగులు వచ్చారండి. దాదాపుగా ఆ ముగ్గురు రోగులకు ఒకే రకమైన మందులు ఇచ్చారు. ఒకరి దగ్గర తక్కువ పైకం తీసుకొని మరొకరి దగ్గర ఎక్కువ పైకం తీసుకున్నారు. ఏమనుకోకపోతే దానికి తగిన కారణం నాకు చెప్పగలరా? ఇది చాలా సూక్ష్మమైనది శివయ్య. ముగ్గురు మనుషులలో ముందు రోజు రాత్రి ఒక్కొక్కరు ఒక్కొక్క తిన్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి వాళ్ళ దగ్గర పైకం తీసుకున్నాడు తప్ప ఇంకే ఉద్దేశంతో కాదు. అది సరే కానీ మీరు వచ్చిన సంగతి ఏంటో చెప్తారా? మీరు పేదల పట్ల చేస్తున్న పనికి నన్ను బాగా ఆకర్షితుడు చేసిందండి. ఇకపోతే నేను వేద విద్యను నేర్చుకోవాలని అనుకుంటున్నాను. సరైన గురువు కోసం వెతుకుతున్నాను. మీ దగ్గరికి వస్తే సరైన సలహా చెప్పగలనని అన్న చెబితేనే వచ్చాను. ఓహో, నీ దగ్గర వేద విద్య నేర్చుకోవాలని ఉందా? తనకు దగ్గరలో ఉన్న రంగా పట్టణానికి ఉత్తరాన విశ్వనాథం అనే ఒక గురువు వేద విద్యను ఎంతో మందికి నేర్పుతున్నారు. అక్కడ సరైన విద్య లభిస్తుందన్న నా అభిప్రాయం. నాకు కూడా విద్యను నేర్పిన గురువు ఆయన, అనేక విద్యలు ప్రావీణ్యం ఉన్న గురువు అని సూరయ్య చెప్పగానే శివయ్య ఇలా అంటాడు, అయితే నేను వెంటనే రంగపట్టణానికి చేరుకోవాలి. ఆ గురువు గారి దగ్గర వెంటనే విద్యార్థిగా చేరుతాను. అలా సూరయ్య దగ్గర శివయ్య సెలవు తీసుకొని విశ్వనాథం దగ్గరికి బయలుదేరుతాడు. శివయ్య వెళ్ళే సమయానికి అందరూ భోజనం ముగించుకొని ఉంటారు. అక్కడ ఉన్న ఒక విద్యార్థితో శివయ్య ఇలా అడుగుతాడు, మీరు ఇక్కడికి వేద విద్యను నేర్చుకోవడానికి వచ్చాను. మీరే పేరేమిటి? గురువు గారు ఎప్పుడొస్తారు అని అడుగుతాడు. నా పేరు శంకరయ్య. నేను కూడా ఇక్కడ వేద విద్యలను అభ్యసిస్తున్నాను. గురువుగారు అతిథికి భోజనం పెడుతున్నారు. వారికి పెట్టిన తర్వాత గురువుగారు కూడా తిని ఇక్కడికి వస్తాడు. అప్పటి వరకు వేచి ఉండు. అతిథికి భోజనం పెట్టడం ఏంటి అని అడుగుతాడు శివయ్య. గురువుగారు ప్రతిథికి ప్రతిరోజు భోజనం చేయరు. అతిథి వచ్చే వరకు ఎంత సమయమైనా సరే వేచి చూస్తారు. ఆ తర్వాత మాత్రమే భోజనం చేస్తారు. అది ఎంత సమయమైనా వేచి చూస్తారు. ఒక్కొక్క రోజు మొత్తం ఉపవాసం ఉంటారే కానీ ఎవరికి అతిథికి పెట్ట మాత్రం భోజనం తినరు. అంతటి మహానుభావుడి దగ్గర నేను విద్యను నేర్చుకోబోతున్నాను అంటే నిజంగా నా అదృష్టం. నాకు చాలా ఆనందంగా ఉంది. గురువుగారు అక్కడికి చేరుకుంటారు. గురువుగారికి వందనాలు. నా పేరు శివయ్య. నేను ఈ పట్టణానికి సమీపంలోని ఒక చిన్న గ్రామంలో ఉంటాను. నువ్వు ఇక్కడికి రావడానికి కారణం ఏంటో నాయన అని అడుగుతాడు గురువుగారు. నిన్ను ఎవరైనా పంపారా లేక నీ అంతట నువ్వే వచ్చావా?
నేను వేద విద్యను నేర్చుకోవడం కోసం వచ్చానండి. మా అన్న మిత్రుడి సలహా మేరకు ఇక్కడికి రాగలిగాను. మీరు ఒప్పుకొని ఆశీర్వదిస్తే మీ శిష్యుడిగా చేరుదామనుకుంటున్నాను గురువుగారు. మంచిది నాయన, నీ వినయ విధేయతలు చూస్తుంటే బహుముచ్చటగా ఉంది. కాకపోతే ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. వాటిని ఉల్లంఘించరాదు. వాటిని ఉల్లంఘించిన ఎడల వాటిని వెంటనే ఇక్కడి నుంచి పంపించి వేయడం జరుగుతుంది. నువ్వు విద్యను అభ్యసించవచ్చు. నన్ను శిష్యుడిగా అంగీకరించినందుకు కృతజ్ఞతలు దేవా. మీరు పెట్టిన నిబంధనలు అన్నిటినీ కూడా ఉల్లంఘించను అని మాట ఇస్తున్నాను. మీ వంటి గురుదేవులు దొరకడం నా అదృష్టం. మరొక షరతు, నువ్వు విద్యను అభ్యసించే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆశ్రమాన్ని వదిలి పట్టణం వెళ్ళరాదు. అలా శివయ్య గురువుగారు పెట్టిన షరతులన్నింటినీ కూడా అంగీకరించి తన విద్యాభ్యాసాన్ని మొదలు పెడతాడు. అతి తక్కువ కాలంలోనే చాలా చురుకైన విద్యార్థిగా పేరు తెచ్చుకుంటాడు. అలా ఒకరోజు వంట చెరుకు కోసం శిష్యులంతా కూడా అడవిలోకి వెళ్తారు. శివయ్య, శంకరయ్య ఇంకా కొంతమంది శిష్యులతో కలిసి వెళ్తూ ఉండగా ఇద్దరు శిష్యులు ఇలా మాట్లాడుకుంటారు. శంకరయ్య ఇంకొక శిష్యుడు, వాడు చూడరా, వచ్చిన చాలా తక్కువ సమయంలోనే గురువుగారికి బాగా దగ్గర అయిపోయాడు. ఎన్ని రోజుల నుంచి మనం ఉన్న అలా గురువుగారు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తున్నారు. ఇంతకుముందు నా స్థానాన్ని వారు నెమ్మదిగా ఆక్రమించాడు. అవునరా, నేను గమనిస్తున్నాను, నీకన్నా వాడు చురుకుగా వ్యవహరిస్తున్నాడు. గురువుగారు ఏది చెప్పినా చాలా తొందరగా ఆకరింపు చేసుకుంటున్నాడు. గురువుగారికి తొందరగా దగ్గరయ్యాడు. నేను వాడికంటే ఎంత చురుకైన వాడిని అయినా వాడికి ఇచ్చిన ప్రాధాన్యత గురువుగారు నాకు ఇవ్వటం లేదు. ఉండు, వీడికి తగిన బుద్ధి చెప్తాను, లేకపోతే నాకే అడ్డొస్తాడా. అలా శంకరయ్య శివయ్య దగ్గరికి వెళ్ళి, చూడు శివయ్య, అందరూ ఒకే చోట వంట చెరుకు స్వీకరిస్తే ఎలాగా? కొంచెం ముందు వెళ్తే అక్కడ ఒక పొద ఉంది, అక్కడి నుండి తీసుకొనిరా, మేము ఇక్కడ నుండే తీసుకొస్తాము. అలా శంకరయ్య చెప్పిన విధానంగా శివయ్య వంట చెరుకు తీసుకొని రావడానికి ఆ పొదల దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా శంకరయ్య, వాడిని అక్కడికి పంపావే? ఆ ప్రాంతంలో విషపూరిత పాములు ఉంటాయి, నీకు తెలుసు కదా, అందుకే వాడికి అక్కడికి పంపాను. లేకపోతే నన్ను తక్కువ చేస్తాడా? అందుకే వాడికి తగిన శాస్త్రి జరుగుతుంది. ఈ విషయం ఎవరికి చెప్పవద్దు. ఆ పాము గనక కాటేస్తే చాలా ప్రమాదం కదా, అతడు చనిపోతే. అందుకే ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అన్నాను. చస్తే చస్తాడు. అలా ఆ విధంగా శంకరయ్య చెప్పినట్టుగా శివయ్య వంట చెరుకు కోసం విషపూరిత పాము సంచరించే పాము కాటుకు గురి అవుతాడు. అక్కడ తోటి గమ మిత్రులు శివయ్య మిత్రులు గురువుగారి దగ్గర తీసుకెళ్తారు. శివయ్య ఎందుకు పాము సంచరించే ప్రాంతానికి వెళ్ళాడు, మీరు హెచ్చరించలేదా అని గురువుగారు వాళ్ళతో అంటాడు. ఇంకా గురువు పాము కాటు గురి అయిన ప్రదేశంలో విషానికి విరుగుడు మందు వేసి శివయ్యను కోలుకునేలా చేస్తాడు. నా ప్రాణాలు కాపాడిన గురువుగారికి నా కృతజ్ఞతలు. అలా కోలుకున్న తర్వాత మరుసటి రోజు విషయం శివయ్యతో చెప్పి, శంకరయ్య నన్ను క్షమించరా శివయ్య, నాకు తెలిసి కూడా అటువైపు వెళ్లకుండా హెచ్చరించలేకపోయాను. అక్కడ కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఏమిటి రెండు రోజులు అవుతున్న ఒక్క అతిథి కూడా రాలేదే, ఈ రోజు కూడా అతిథిని సేవించుకునే భాగ్యం లేదా? అలా చాలాసేపు వేచి ఉండారు గురువుగారు. అది దూరం నుండి గమనిస్తున్న శివయ్య శంకరయ్యతో ఇలా అంటాడు, ఈరోజు కూడా ఉపవాసం ఉండవలసి వస్తుందేమో శంకరయ్య. ఎందుకు చేయలేంరా, అతిథి మనమే తీసుకొని రాగలిగితే ఈరోజు గురువుగారి ఉపవాసం విరమింప చేయవచ్చు. ఇటుగా వెళ్ళే పాటసారి రెండు రోజుల నుంచి ఎవరూ రావటం లేదు. పట్నం దాకా వెళితే ఎవరో ఒకరు మనకు దొరుకుతారు. వాళ్ళని అతిథిగా తీసుకొని రావడం ఒకటే మనకు మార్గం. విద్యాభ్యాసం జరుగుతున్న సమయంలో పట్టణం వెళ్ళకూడదని గురువుగారు విధించిన అంశ కదా. ఎలా వెళ్ళటం అయితే గురువుగారికి ఈ రోజు కూడా ఉపవాసం తప్పదు. రెండు రోజుల నుంచి గురువుగారు ఉపవాసంతో ఉండడం నేను సహించలేకపోతున్నాను అంటాడు శివయ్య. ఇప్పుడు ఈ పట్టణం వరకు వెళ్ళి ఎవరో ఒకరి అతిథిగా తీసుకొని వస్తాను, కానీ పట్టణం నుంచి నేను అతిథిని తీసుకొస్తున్నట్టు ఎవరికి చెప్పను అని నాకు మాట ఇవ్వరా? అప్పుడు శంకరయ్య సాయి అని నువ్వు వేరే వెళ్ళిరా, నువ్వు ఎవరికి ఈ విషయం చెప్పనని మాట ఇస్తున్నాను, ఇంకా వెళ్ళు. అలా పట్నం వెళ్ళడం నిబంధనల ప్రకారం తప్పైనా గురువుగారు రెండు రోజుల నుంచి ఉపవాసం ఉండడం సహించలేక పట్టణం వెళ్ళి అతిథిని తీసుకొని వచ్చి గురువుగారు ఉపవాసం విరమింపచేస్తాడు. అదృష్టవశాత్తు ఈ విషయం ఎవరికీ తెలియదు. ఎటువంటి ఆటంకం లేకుండా కొనసాగుతూ ఉంటుంది. అలా మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మరలా ఒక రోజు, ఏంట్రా అతిథులు విచ్చేసి ఇప్పటికే మూడు రోజులు అవుతుంది, ఇంతవరకు ఎవరూ రాలేదు. అతిథులకు పెట్టకుండా గురువు గారు భోజనం చేసేటట్టు లేరు. ఏం చెయ్యాలి అర్థం కావటం లేదు. నువ్వు పట్నం వెళ్ళి అతిథిని తీసుకురావడానికి మాత్రం వెళ్ళవద్దు. ఎందుకంటే ఈ పట్నం వెళ్ళే దారిలో గురువుగారికి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు గనక నువ్వు వెళ్ళినట్టు చెబితే ఇక నీ విద్య ఈ రోజుతో ముగిసినట్టే అని శంకరయ్య అంటాడు. నాకు ఏం చేయాలో పాలు పోవటం లేదు అని శివయ్య అంటాడు. వెంటనే నాకు ఒక ఉపాయం తట్టింది అని, ఆ ఉపాయం ఎవరికి చెప్పనంటే నీతో చెప్తాను. నువ్వు ఇంతకుముందు పట్టణం వెళ్ళి అతిథిని తీసుకొచ్చినప్పుడు నేను ఎవరికైనా చెప్పానా అని అంటాడు శంకరయ్య. గురువుగారు ఇన్ని రోజులు ఉపవాసం ఉంటే నాకు బాధగా ఉందిరా. అయితే ఒక విషయం చెప్తాను విను. నేను ఇటుగా వెళ్ళి అతిథిగా మారువేషం వేసుకొని వస్తాను. నువ్వు నన్ను తీసుకొని వెళ్ళి గురువుగారికి అతిథిగా పరిచయం చెయ్యి. ఈ విధంగా మాట్లాడుకొని నేను భోజనం చేసిన తర్వాత గురువుగారు కూడా భోజనం చేస్తారు. అలా శివయ్య అతిథిగా మారువేషంలో గురువుగారి దగ్గరికి వస్తాడు. ఆ శివయ్యను శంకరయ్య గురువుగారి వద్దకు తీసుకెళ్తాడు. అతిథి దేవో భవ, అయ్యా మీరు విచ్చేయడం మా అదృష్టం, రండి దయచేయండి, కాళ్ళు చేతులు కడుక్కోండి. అలా అతిథి రూపంలో ఉన్న శివయ్య గురువుగారు పెట్టిన భోజనం చేస్తాడు. ఆ తర్వాత గురువుగారు కూడా భోజనం చేస్తాడు. ఇక్కడ శివయ్య బయలుదేరడానికి సిద్ధమవుతాడు. ఈ తమలపాకును ఒక్కళ్ళు తీసుకోండి, అరుగుదలకు బాగా పనిచేస్తుంది. అలా గురువుగారు తమలపాకు ఇచ్చే సమయంలో అనుకోకుండా శివయ్య పెట్టుకున్న మీసం ఊడి కింద పడబోతుంది. అది గమనించిన గురువుగారు కోపోద్రిక్తుడై, ఎంత పాపానికి ఒడిగట్టావురా, ఈ గురువునే మోసం చేస్తావా? ఎన్నో సంవత్సరాల నుంచి కొనసాగుతున్న నా వ్రతానికి భంగం కల్పిస్తావా? ఇక శరీరంతో నేను ఉండలేను. వెంటనే నేను ప్రాయోపవేశం చేసి ప్రాణాలను అర్పిస్తాను. వెంటనే నా ప్రాయోపవేశానికి ఏర్పాటు చేయండి గురువుగారు. నేను చేసిన తప్పుకి అంతటి పెద్ద శిక్ష వేయకండి. కావాలంటే నన్ను శిక్షించండి. మీరు ఈ పని ఎంత మాత్రం చేయకండి. నన్ను క్షమించండి, నన్ను శిక్షించండి గురువుగారు అంటూ కాళ్ళ మీద పడతాడు శివయ్య. అప్పుడు శంకరయ్య కూడా ఇలా అంటాడు, అవును గురువుగారు, మీరు మూడు రోజులుగా పచ్చి ముద్ద తినకపోవడంతో చివరిగా ఈ పని చేయవలసి వచ్చింది. మీ వ్రతభంగం కలిగించే ఉద్దేశం ఏమాత్రం అతడికి లేదు. దయచేసి మీరు ఈ ప్రాయోపవేశాన్ని విరమింప చేసుకోండి. అలా కొంతసేపటికి శాంతించిన గురువుగారు, నీ గురువు ఉపవాసంతో ఉండడం చూసి సహించలేకపోవడం నీ గొప్ప మనసు. కానీ నేను ఒక్కసారి అన్న మాటను వెనక్కి తీసుకోలేను. ప్రాయోపవేశం చేసి నా ప్రాణాలను తెగించక తప్పదు. నా ఒక్కడి తప్పు వల్ల నీ వంటి గురువు మిగతా శిష్యులు కోల్పోవడం నాకు ఇష్టం లేదు గురువుగారు, సహించలేకపోతున్నాను. గురువుగారు దయచేసి మీరు తగిన తరుణోపాయం తెలియచేయండి. అలా చాలాసేపు శివయ్య ప్రాధేయపడిన తర్వాత గురువుగారు ఇలా అంటాడు, నువ్వు నా మనసు కదిలించావు నాయన. అయితే విను, నాకు మృత సంజీవిని విద్య తెలుసు. ఆ మంత్రం నీకు నేర్పుతాను. నేను అన్న మాట తప్పకూడదు కాబట్టి ప్రాయోపవేశం చేస్తాను. ఆ తర్వాత మంత్రం ద్వారా నువ్వు నన్ను బతికించవచ్చు. అలా మృత సంజీవిని విద్య నేర్చుకొని దానిని ఉపయోగించి గురువుగారిని మళ్ళీ బ్రతికించుకుంటాడు శివయ్య. ఈ గురుభక్తికి ఎంతగానో సంతోషిస్తాను. శివయ్య, ఇప్పటి వరకు నేను నేర్పిన శివులలో అత్యంత ప్రీతికరమైన శిష్యుడివి నువ్వే. నీ వంటి శిష్యుడికి విద్య నేర్పడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలా ఆ గురువుగారి దగ్గర వేద విద్య నేర్చుకున్న శివయ్య రాజు దర్బార్లో గౌరవప్రదమైన బాధ్యతను స్వీకరించి అందరికీ ఆదర్శంగా నిలుస్తాడు. ఇటువంటి బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, గురువు పట్ల ఒక శిష్యుడు ఉండవలసిన లక్షణాలు ఎలా ఉండాలి అన్నది ఈ కథలో శివయ్యను చూసి నేర్చుకోవాలి. మన గురువు ముందు అంటే మన సాయినాథుడి ముందు ఏ విధంగా మన సమస్యలను చెప్పుకుంటూ ఉన్నామో అలాగే ఆ సమస్యలు తీరకపోతే బాబా గారి ముందు మన ఆవేదన వ్యక్తం చేసుకుంటూ ఎందుకో మన కష్టాలు ఇంకా తీరటం లేదని చెప్పి బాబా గారితో వేడుకుంటుంటాం. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మనం మన గురువు పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో. ఒక్కసారి ఆ గురువు పాదాలు పట్టుకుంటే జీవితకాలం ఆ గురువు మన చేతిని వదలడు. ఎందుకంటే ఆ గురువుకి శిష్యుడికి ఎన్నో జన్మల సంబంధం కలిగి ఉంటుంది. ఆ సంబంధమే జీవితంలో ఎలాంటి కష్టాలున్నా కూడా పోగొడుతుంది. మన గురువు మన చుట్టూ ఉండి మన సమస్యను తీరుస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా సాయినాథుని నమ్ముకున్నాం. సాయి మీద శ్రద్ధ సబూరితో మనసుని ఆధీనంలో ఉంచుకొని ఎలాంటి తప్పులు చేయకుండా క్రమశిక్షణతో మెదలాలన్నదే సాయి యొక్క ఆలోచన. మరి ఈరోజు బాబా గారు అందించిన ఎంతో గొప్ప సందేశాన్ని ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని.